రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్పై కర్ణాటక సర్కార్ నిషేధం విధించనుందన్న ప్రచారంపై దుమారం రేగుతోంది. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాల మైదానాల్లో సంఘ్ కార్యకలాపాలపై నిషేధం విధించాలని ఈ నెల నాలుగున కర్ణాటక IT శాఖ మంత్రి ప్రియాంక్ ఖర్గే సీఎం సిద్ధరామయ్యకు లేఖ రాశారు. ఆ లేఖను సీఎం సాలి నీరజనీస్ కు పంపిన సీఎం సిద్ధరామయ్య దాన్ని పరిశీలించి వెంటనే చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్న వేళ కర్ణాటక సర్కార్ ఈ నిర్ణయం తీసుకోవడంతో సంఘ్, బీజేపీ తీవ్రంగా స్పందించాయి. కర్ణాటక సీఎం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆదివారం బీజేపీ శ్రేణులు బెంగళూరులో నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. ఈ ఆందోళనలో పాల్గొన్న కర్ణాటక బీజేపీ శాఖ అధ్యక్షుడు బీవై విజయేంద్ర తీవ్రంగా స్పందించారు. దేశానికి ఆర్ఎస్ఎస్ చేసిన సేవల గురించి మంత్రి ప్రియాంక్ ఖర్గేకు తెలియదని వివరించారు. సంఘ్ను మాజీ ప్రధాని నెహ్రూ గుర్తించారని చెప్పారు. గతంలో చాలా ఏళ్లు ఆర్ఎస్ఎస్పై నిషేధం విధించిన కాంగ్రెస్ ప్రభుత్వాలు తర్వాత నిర్బంధం ఎత్తివేసినట్లు తెలిపారు. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన భారత్ చైనా యుద్ధం తరువాత పంతొమ్మిది వందల అరవై మూడు రిపబ్లిక్ డే పరేడ్లో పాల్గొనేందుకు సంఘ్ను అనుమతించినట్లు బీజేపీ అధ్యక్షుడు విజయేంద్ర తెలిపారు.